ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఎంత ఉండేదండి, ఊరు మా ఊరు ట్రైబ్స్ ఏమైనా సర్ది పెట్టనేవారు ఏమండి, ఇంత ఫ్రిడ్జ్ ఉండేది. ఇప్పుడు ఇంత అయింది. ఇప్పుడు గ గది గదే అయిపోయింది. పసుపులు ఉప్పులు కారాలు ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పాడు బాబు. మళ్ళీ ఫ్రిడ్జ్ టూర్ అంట, ఏదో హోమ్ టూరు ఫ్రిడ్జ్ టూర్ అంట. దరిద్రం కాకపోతే ఎక్కడ పోతున్నాం మనం సంక్రాంతి పోవడానికి?
ఏదైనా అంటే పురుగులు వస్తాయి, ఖరాబ్ అవుతున్నాయి, పురుగులు వస్తున్నాయి.
పురుగులు వస్తున్నాయా?
అంటే
పైత్యం పరాకాష్ఠకి వెళ్ళిపోతే ఎలాగా ఉంటుంది.
ఇప్పుడు బియ్యం కానీ ఏది కానీ బయట పెట్టినా పురుగు.
మరి మరి అలా కదా అని చెప్పేదేనండి. మన పూర్వం వాళ్ళు ఏ ఫ్రిడ్జ్ లేకుండా ఎలా స్టోర్ చేసుకున్నారు అవునా కదా? ఎలా స్టోర్, అలా కెమికల్ కలిపారా? ఏం కలపలేదు కదా, ఫ్రిడ్జ్లు లేవు కదా. ఆహా అలా కాదు, కూరగాయలు అవి పక్కన పెడితే కూరగాయలు ఇప్పుడు కూడా కోసుకునేవారు, పెరట్లో ఉండి కూరగాయలు ఏమి మన ఫ్రిడ్జ్ అక్కర్లేదు, ఏ రోజుకి ఆ రోజు ఎలా పీకొచ్చి కోసుకున్నారు, అలా వండుకునేవారు. ఆ పప్పులు ఉప్పులు అన్నీ కూడా వచ్చిన కాలంలో శుభ్రంగా శుద్ధి చేసి చక్కగా నెయ్యి కానీ పసుపు ఇలాంటి రా మిరియం పొడి రాసి దాచుకునేవారు. పురుగు పట్టేది కాదు. అసలు ఆ పసుపే యాంటీబయాటిక్. పసుపు పురుగు పడ్డం ఏంటి అంటే అర్థం ఏంటి? మీ పసుపు మంచిది కాదని. ముందు పసుపు మార్చాలి, ఫ్రిడ్జ్ మార్చ, పసుపుని ప్లేస్ మార్చకూడదు, పసుపు మార్చుకోవాలి మీరు. పసుపు కెమికల్, కారం కెమికల్. కారానికి పురుగు పడుతున్నారు బాబు ఇప్పుడు. అసలు అసలు కారానికి పురుగు పడ్డం ఏంటి? మిరపకాయ కారానికి పురుగు పడ్డం ఎక్కడైనా విన్నావా?
అంటే అందులో సాడస్ట్ కలుపుతున్నారు.
అంటే ఏంటి చూడు, డస్ట్ ఈ రంప పొట్లు అవి కలిపేస్తున్నారు, అందులో కలిపేసి రంగేసి అమ్మేస్తున్నారు.
సాడస్ట్ కలుపు.